చౌటుప్పల్ మండల కేంద్రంలో నేడు భారత్ బంద్ లో బాగంగా సి.ఐ.టీ. యూ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి స్థానిక ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. సిపిఎం పార్టీ యాదాద్రి జిల్లా కార్యదర్శి జహంగీర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న 4 విధానాలు కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు జాతీయ స్థాయిలో నిరసన ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది అన్నారు. దోపిడీ పోవాలి, రోజుకు 24 గంటలు పని పెట్టి చాకిరీ చేయలేము, ఎన్నో త్యాగాలు చేసి సాధించుకున్న 8 గంటల పని దినాలను మోడీ వచ్చాక రోజుకు 12 గంటలు పనిచేయాలని జీవో తీసుకొని రావడం కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్మిక, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
యూనియన్ల ఐక్యత, మోడీ నియంతృత్వ వైఖరి, మోడీ నియంతృత్వ వైఖరి రద్దు.
కార్మికులపై కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, కార్మికుల
విధానాలు, ప్రజల్ని గందరగోళపరిచే నరేంద్ర మోడీ ఆర్థిక విధానాలు, కోడ్లను, కార్మికుల భవిష్యత్తును గందరగోళపరిచే నాలుగు
ప్రజా సంఘాల ఐక్యత, రైతు సంఘాల ఐక్యత, మోడీ ప్రజా వ్యతిరేక కార్మిక విధానాలు
చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వ్యవసాయ కూలీలకు సంక్షోభంలో నెట్టే నరేంద్ర మోడీ ఆర్థిక విధానాలు కల్పించాలి. కార్మికులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి. కార్మికులందరికీ ఉద్యోగ భద్రత, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు, పెరుగుతున్న ధరలకు వర్ధిల్లాలి. అన్ని కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. అన్ని కార్మిక సంఘాల ఐక్యత.
ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత. పెంచాలే జీతాలు మున్సిపాలిటీల, పెంచాలే గ్రామ పంచాయతీ జీతాలను, పెంచాలే గ్రామ పంచాయతీల జీతాలను.
ఏక్ దో ఏక్ దో, ఏక్ దో ఏక్ దో.
ఈరోజు చౌటుప్పల పట్టణంలో పెద్ద ఎత్తున వందలాది మంది కార్మికులు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ప్రదర్శన నిర్వహించి ఈ ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏంటంటే నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం తెచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పినట్టు ప్రధానమైనటువంటి డిమాండ్. అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలి, కనీస వేతనాన్ని వెంటనే సవరణ చేయాలి, 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పినటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రైతాంగానికి సంబంధించినటువంటి విషయంలో రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించే విషయంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. గిట్టుబాటు ధర కల్పించాలి. అలాగే నూతన విద్యుత్ సవరణ చట్టాన్ని దాన్ని రద్దు చేయాలని చెప్పని చెప్తా ఉన్నాం. దాంతోపాటు ఉపాధి కూలీలకు సంబంధించినటువంటి విషయంలో 100 రోజుల పనిని 50 రోజులకే కుదించాలని చెప్పి చూస్తున్నారు. అలాగే క్రమేపీ క్రమేపీ బడ్జెట్లో కోత పెడతా ఉన్నారు. అలాగే పట్టణ ప్రాంతాల్లో కూడా ఉపాధి పనిని కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా సమస్త కార్మికులందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం దిగిపోక తప్పదని చెప్పని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.